మనం డైటింగ్లో ఉన్నప్పుడు లేదా షుగర్, మైదా అవాయిడ్ చేయాలి అనుకున్నప్పుడు ఈ కేక్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇవాల్టి వీడియోలో no sugar, no maida healthy cake రెసిపీని చూద్దాం. So welcome back to my channel. Process ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా అయితే one point five cup of hot milk, three fifty నుంచి త్రీ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎల్ వరకు వేడి పాలు తీసుకోవాలి. అలాగే ఒక కప్ గింజలు లేకుండా ఖర్జూరాన్ని కూడా తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఇన్స్టెంట్ కాఫీ కూడా తీసుకొని ఇలా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము ఒక కప్ గోధుమ పిండి తీసుకోవాలి. అది ఇలా జల్లెడ పట్టుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ జల్లెడ పట్టుకోవాలి. ఇందులోనే one fourth tablespoon baking soda, అలాగే one fourth tablespoon salt కూడా వేసుకొని జల్లెడ పట్టుకోవాలి. మళ్ళీ కాస్త పిండి వేసుకొని half tablespoon baking powder కూడా వేసి జల్లెడ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు థర్టీ మినిట్స్ తర్వాత అది బాగా నానుంటుంది కదా, మనం ముందుగా నానబెట్టుకున్న పాలు, ఖర్జూర, అలాగే ఇన్స్టంట్ కాఫీ పౌడర్ అది పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మంచిగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులో టూ ఎగ్స్, అలాగే ఒక tablespoon vanilla essence, six tablespoon oil వేసుకోవాలి. ఇక్కడ నేను కుకింగ్ ఆయిలే వాడానన్నమాట. మీరు కావాలనుకుంటే ఆలివ్ ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది అంతా వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి అన్నీ కలిసేలాగా. ఇప్పుడు మనం ముందుగా జల్లెడ పట్టి పెట్టుకున్న పిండిలో ఈ మిక్చర్ అంతా వేసి కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇక్కడ నేనైతే కొద్ది కొద్దిగా వేస్తూ కలిపాను. అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్న వాల్నట్స్ వేసుకుంటున్నాను. ఇందులో మీరు కావాలనుకుంటే కిస్మిస్, బాదం ఇంకేవైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వాల్నట్స్ యూస్ చేశాను. అవి కూడా వేసి ఒక్కసారి కలిపేసుకొని బేకింగ్ ట్రేలో పెట్టేసి మనం బేక్ చేసుకోవాలి. So oven to oven change ఉంటుంది, అలాగే స్టవ్ మీద వేరేలా బేక్ అవుతుంది కాబట్టి మీరు చూసుకొని బేక్ చేసుకోవాలి. నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో వన్ సిక్స్టీ డిగ్రీస్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ పెట్టాను. సో ఇలా వచ్చిందనమాట ఫైనల్లీ. టేస్ట్ కూడా చాలా బాగుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో మీరు కూడా ఈ కేక్ని మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకెలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అవి చేయడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాను. సో ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
So me friends and family members కూడా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకు కూడా నా రెసిపీస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, ఫాలో అవ్వమని చెప్పండి. అలాగే నా ఛానల్లో ముందు ముందు బోల్డ్ అని రెసిపీస్ రాబోతున్నాయి. అలాగే మంచి మంచి యూస్ఫుల్ రెసిపీస్ కూడా రాబోతున్నాయి అన్నమాట. సో మర్చిపోకుండా ఫాలో అవ్వండి. పక్కనున్న రెడ్ బటన్ని ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. సో that నా వీడియోస్ ఏవి మిస్ కాకుండా చూసేయచ్చు. Thank you so much for watching. ఇలాగే చూస్తూ ఉండండి, మీ సపోర్ట్ కూడా ఇలాగే పెడుతూ ఉండండి. అండ్ ఇదండి ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.